బ్రదర్, ఏం చేస్తుంటారు మీరు?
నేను కార్ డ్రైవర్ అన్న.
ఎంత వస్తుంది జీతం?
పద్నాలుగు వేలు పదిహేను వేలు వస్తాయి.
ఓకే, పదిహేను వేలు జీతం వస్తా. మీరు అన్నా క్యాంటీన్కి ఎందుకు వచ్చారు?
టైం లేదు, ఇంటికి వెళ్ళి తినడానికి టైం లేదు. ఇక్కడ ఫుడ్ బాగుంటుంది చాలామంది చెప్పారు. నేను ఆల్రెడీ రెండు టూ టైమ్స్ త్రీ టైమ్స్ తిన్నాను, బాగుంటుంది. ఐదు రూపాయలకి ఏమొస్తుంది? రాదు.
అంటే ఈ అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయల భోజనం అనేది అసలు క్వాలిటీ బాగుంటలేదు అంటున్నారు కదా.
బాగుంటుంది అన్న, బాగుంటుంది. ఇప్పుడు ఐదు రూపాయలకి ఏమొస్తుంది? ఒక కర్రీ ఇస్తున్నాడు, సాంబారు, పెరుగు ఇవన్నీ ఇస్తున్నాడు, ఒక చట్నీ పెరుగులో నంచుకోవడానికి. ఇంక ఎంతకన్నా ఏం కావాలన్నా?
ఐదు ఐదు రూపాయల అన్నం మాటన మీకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ chandrababu naidu ఆపేస్తున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది, అది వాస్తవమేనా?
లేదన్నా, మోసం కాదు. అని సంక్షేమంలో ఇస్తాడు, కాకపోతే టైం పట్టుద్ది. ఇప్పుడు అందరిని చూసుకోవాలిగా, ఫంక్షన్ ఇవ్వాలి, తర్వాత అమ్మఒడి అన్నీ ఆటో డ్రైవర్లకి అన్నీ ఇస్తా అంటున్నాడు, ఇవన్నీ చేయాలిగా, కాబట్టి టైం పట్టుద్ది. జనం వెయిట్ చేస్తే అన్నీ జరుగుతాయి,
అంటే జనం వెయిట్ చేసే పరిస్థితి ఉందంటారా అసలుకి?
ఉండిద్ది. కొంతమంది ఆరోపణల వల్ల అనుకున్న వేరే విషయం, కొంతమంది వెయిట్ చేస్తున్నారు జరుగుతాయి అని.
అంటే chandrababu naidu అసెంబ్లీలో chandrababu naidu గారు అసెంబ్లీలోనే అన్నారు, ఉన్న అప్పులు చూస్తుంటే ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయలేనేమో అని భయం వేస్తుందని. మరి మరి చేయగలరని మీరు ఎలా భావిస్తున్నారు?
చేస్తారన్నా, చేస్తారు, కాబట్టి టైం పట్టిద్ది.
అంటే టైం పట్టిద్దంటే కనుక ఈ ఎలక్షన్లకి ఇంకా ఏది రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒక నాలుగు నెలల ముందలు ఇచ్చి నేను ఇచ్చానంటే ఎట్ట కుదిరిద్ది అంటున్నారు కదా. మరి
అట్లా ఏం కాదు, కాకపోతే ఈ ఇయర్ అయిపోయే లోపల జరుగుతాయి. రేపు జనవరి ఫిబ్రవరిలో స్టార్టింగ్ అవుద్ది, అవుతాయి అవుద్ది అన్న.
స్టార్టింగ్ అవుతుంది అంటే అంత నమ్మకం ఏంది chandrababu naidu గారి మీద?
ఇప్పుడు కాదు, ఇప్పుడు నేనంటే పిల్లోడిని తీసేయి. ఇప్పుడు మా తాతలు కానించి మా నాన్నలు కానించి వాళ్ళందరూ చెప్పింది చూసాం, కళ్ళారు చూసాం. ఇప్పుడు నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇంతకుముందు చూశాను చంద్రబాబు ప్రభుత్వం ఎట్లా ఉందో, జగన్ ప్రభుత్వం ఎట్లా ఉందో, రాజన్ ప్రభుత్వం రాజన్ ప్రభుత్వం కూడా ఉంది, కానీ ఆయన ఆయన బాగా చేశాడు. కానీ జగన్ వచ్చినాక ఏం చేశారంటే రాజన్న క్యాంటీన్ తీస్తా అన్నారు, తీసారా? లేదు. ఏంది అమ్మ వాళ్ళు ఎవరు ఏమన్నారు? జనం ఏమని చెప్పారా?
అంటే నేను హామీ ఇచ్చాను కాబట్టి నేను చేశాను అంటున్నాడు కదా.
మరి మందు కూడా హామీ ఇచ్చాడుగా, రద్దు చేస్తానని చెప్పి చెప్పాడు కదా, తీశాడు. మరి ఇంకా నలభై రెండు బ్రాండ్ కొత్త కొత్త బ్రాండ్లు అని ఇచ్చాడు. ఏది ఉన్న బ్రాండ్లు తీసేసి ఇచ్చాడు. చంద్రబాబు ఉన్నప్పుడు ఏంది, వైన్స్లోనే కూర్చొని తాగేవాళ్ళు తొమ్మిది పదింటి దాకా. ఇప్పుడు జగన్ వచ్చినాక ఏం చేశారు? వైన్స్లో మందు అమ్ముతున్నారు, బయట కూర్చొని తాగుతుంటే ఏంది దానిపై దేశం దిగుతున్నారు. అప్పుడు పరిస్థితి ఏంది?
సరే, ఇవన్నీ ఒక లెక్క అయితే కనుక మీకు అన్నా క్యాంటీన్లో పెట్టే భోజనాన్ని పెట్టి భోజనం పెట్టి సోమరిపోతుల్లాగా మిమ్మల్ని తయారు చేస్తున్నారంట, వాస్తవమేనా అది?
లేదన్నా. ఇప్పుడు
ఎవరు కూడా సోమరిపోతులు ఎవరు తయారు చేస్తారు.
చెప్పు చెప్పు బ్రదర్.
నా ఆ మాట కరెక్ట్ కాదన్నా, మీరు చెప్పిన మాట కరెక్ట్ కాదు, మీరు చెప్పిన మాట అస్సలు కరెక్ట్ కాదు
అంటే సోమరిపోతులు చేస్తున్నారని నేను అంటాం కాదు, ముఖ్యంగా YCP వాళ్ళే అంటున్నారు కదా మరి.
అన్న. విమర్శలు ఎన్నైనా వస్తాయన్నా, విమర్శలు వస్తాయి, అవన్నీ దాటుకొని వెళ్ళేవాడే కదా పైన ఉంచుంటాడు.
మరి ఈ మాట ఎందుకని అంటున్నారు అంటారు YCP నాయకులు? మరి
నేను చెప్పను అన్న.
నా ఒక మాట చెప్పాను, ఇప్పుడు విమర్శలు ఎన్నో వస్తాయి, విమర్శలు ఎన్నో వస్తాయి, కానీ ఐదు రూపాయలకి భోజనం వస్తుందా?
అన్న మాట మాత్రం తప్పు మాన, తప్పు.
ఇప్పుడు ఇగో అడుక్కునేవాడు అంటున్నాడు, ఉన్నోడు వచ్చింది అంటున్నాడు, లేనోడు వచ్చింది అంటున్నాడు, ఏంది సంథింగ్ కాగా ఏదైనా కానీ ఐదు రూపాయలు భోజనం ఎక్కడ దొరికిద్దా?
నా క్యాంటీన్ మాత్రం
ఐదు రూపాయలకి ఓ భోజనం అక్కడ దొరికిద్దా? దొరకదు.
దొరకదు.
బయటికి పోయిందంటే వంద రూపాయలు పైనే కానీ వంద రూపాయలు తక్కువ లేదు. విమర్శలు ఎన్నో వస్తాయి అన్న,
విమర్శలు చేయడం అనేది అది వాళ్ళు కరెక్టే అంటారు అసలు? మరి ఇలాంటి
కాదు, కరెక్ట్ కాదు
కాదు, కరెక్ట్ కాదు.
అంటే ఇక్కడ మిమ్మల్ని
వాళ్ళు ఇదిగో YCP హయాంలోనే, ఇప్పుడు TDP హయాంలోనే ఇప్పుడు అన్న క్యాంటీన్లు పెట్టానని చెప్పేసి ఓ చాలా ఇది చేస్తున్నారు. ఏదో డబ్బు డబ్బులు మొత్తం చాలా ఇది అవుతున్నాయి అన్న క్యాంటీన్ల వల్లే అని చెప్పేసి. ఏదైనా సరే
సరే సరే బ్రదర్, ఓకే. ఇక్కడ ఇంకో మాట, ముఖ్యంగా అంబటి రాంబాబు కానీ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే కానీ ఈ భోజనం గురించి ముష్టి ఐదు రూపాయలు అన్నం పెట్టి మీకు ప్రజలను సోమరపోతులు చేస్తున్నారు అన్నారు. అసలు భోజనాన్ని అన్నాన్ని ముష్టి అని పోల్చడంతో ఎలా చూడొచ్చు అంటారు?
అన్నా. అదే ముష్టి వాళ్ళు పెట్టచ్చు అన్న. రాజన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తా అన్నారు వాళ్ళ ప్రభుత్వంలో, కానీ ఓపెన్ చేశారా? చేయలా. అవునా కదా?
అవును,
చేశారా? చేయలా. అదే ముష్టి పెట్టచ్చు మరి ఐదు రూపాయలు పెట్టి, ఎందుకు పెట్టలా? ఎందుకు పెట్టలేదా అన్న?
ఎందుకు పెట్టలేకపోయారంటారు మరి?
మరి
నేను పేదల మనిషిని, పేదల కోసం పుట్టానంటున్న జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్.
సరే అన్నారన్న, మరి చెయ్యాలి కదా. ఏది చేసింది? ఇంకా మందు ఇంకా
మనిషి అంటే నాకు కోపం వచ్చింది.
ఇంకా చాలా చాలా చేశారు, అవునా కదా?
చెప్పండి, మీరు చెప్పండి,
చాలా చేశారు లేదా?
జగన్ పేదల మనిషి అంటే నాకు కోపం వచ్చింది.
అది
చెప్పండి, మీరు చెప్పండి.
పేదల మనిషి అంటే
అంటే ఇక్కడ చూస్తే కనుక ఆయన పదే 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 జగన్మోహన్ రెడ్డి కానీ YCP నాయకులు కానీ అన్నా క్యాంటీన్ గురించి అన్నా క్యాంటీన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటారు?
అన్న మేమైతే బాగా విమర్శిస్తాం అన్న. ఒకటి కాదు చాలా ఉన్నాయి, చాలా
అది అన్నీ వాళ్ళ చేతకాని పనులు ఏదన్నా కానీ అన్న. నెక్స్ట్ అది ఐదు రూపాయలకి ఏమొచ్చింది? ఏమి రాదు. కానీ వాళ్ళు పెట్టవచ్చు కదా మరి. మరి ఎందుకు పెట్టలే వాళ్ళు? వాళ్ళు ఐదు సంవత్సరాలు ఎందుకు పెట్టలా? పెట్టచ్చు కదా, ఏం రాదు మరి. మిస్టేక్ వచ్చేది అదే పెట్టచ్చు కదా మరి, ఎందుకు పెట్టలా?
సినిమా లేదు, సినిమా
ఎందుకని పెట్టలేరా? సరే సరే,
అదే అన్న.
లేదని చెప్పు.
ఎందుకు పెట్టలేదంటారు?
వాళ్ళకి సినిమా లేదు. ఎగ్ పప్పులు, కర్రీ పప్పులు, అర్థమైందా? ఎగ్ పప్పులు, కర్రీ పప్పులు, ఆ సినిమానే వాళ్ళకి. తిన్నావా ఎగ్ పప్పులు తిన్నావా, కర్రీ పప్పులు తిన్నావా, అయిపోయిందా, అంతే. జనాలు జనాల్ని వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటి. చాలా మట్టుకి YCP గౌ అసలు YCP అంటేనే అసలు నోటు అంటే వినిపిస్తాను నాకు చిరాకేస్తుంది.